వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని రైతు వేదికలో గురువారం నాడు భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఎంతో మేలు చేసే కొత్త చట్టాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టిందని కలెక్టర్ గుర్తు చేశారు. భూ సమస్యలను పరిష్కరించేందుకు తహసీల్దారులకు మరియు ఆర్డీఓలు, కలెక్టర్లకు సర్వాధికారాలు ప్రభుత్వం ఇవ్వడం జరిగిందని అన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం ధనవంతులకే ధరణి తెచ్చిందని, నేటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు మేలు చేసే విధంగా భూమాతను ప్రవేశపెట్టిందని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. అనంతరం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే చేతుల మీదుగా చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ లింగ్యానాయక్, వ్యవసాయ market committee chairman Madhavareddy, P S C S chairman Venkatramareddy, P S C S vice chairman Ajay Prasad, A M C vice chairman Chander Naik, Congress party నాయకులు వెంకటేష్ మహారాజ్, మండల పార్టీ అధ్యక్షులు కల్లల నరసింహగౌడ్, మాజీ Z P T Srinivas Reddy, Ramulu Naik, Manik Reddy, working president Lakshmanarao మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తహసీల్దార్ వెంకటేష్, వివిధ శాఖల అధికారులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనము బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా కొత్త చట్టం అమల్లో తీసుకు వచ్చింది మన గవర్నమెంట్. ఇంతకుముందు నాతో పాటు ఉన్న జేసీ గారు డీటెయిల్డ్ గా ఆ చట్టం ఏం చెప్తుంది, రూల్స్ లో ఏం మార్పులు వచ్చినాయి అది చెప్పారు. నేను దాంట్లో మళ్ళీ రిపీట్ చేయకుండా గవర్నమెంట్ ఏం ఆలోచన చేస్తుంది, ఏం మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, కలెక్టర్స్ కి ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, అది నేను మీ అందరి ముందు పెట్టడానికి ట్రై చేస్తాను. నా తెలుగు పర్ఫెక్ట్ లేదు, but I will try to speak in Telugu only. కానీ గవర్నమెంట్ మన కలెక్టర్స్ కి ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది అయితే ఏదో రూపంలో మనము రైతుల చేతిలో ఒక కాగితాలు ఇవ్వాలి అనమాట. అది పట్టేదారు పాస్బుక్ కావచ్చు, కానీ పట్టేదారులు లేకుండా కానీ కాస్తు కాలంలో ఉన్న మన రైతులు కావచ్చు. ఇరవై ఇరవై చట్టం ఏం చేసింది, కాస్తు కాలం తీసేసింది. కాస్తు కాలం ఎట్లా తీసేసింది అయితే రమేష్ ఫర్ ఎగ్జాంపుల్ పట్టేదారు ఉంటే కానీ గణేష్ కబ్జాదారులా కావచ్చు. మీరు ఇంతకు ముందు అనేది కూడా కాగితాలు ఎప్పుడు పానీలో మనము రాసేవాళ్ళు, ఎంఆర్ఓ విఆర్ఓ పట్వారీ ఉన్నప్పుడు, పటేల్ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పుడు వాళ్ళు రాసేవారు. కానీ సడన్ గా ధరణిలో ఏమైంది అంటే పట్టేదార్ కాస్తుదార్ సేమ్ కాలం తీసుకుని వచ్చింది. రమేష్ పట్టేదార్ ఉన్నారు అయితే వాళ్ళనే పట్టేదార్ కాస్తు కాలంలో కూడా వచ్చేసారు, కబ్జా కాలంలో వచ్చేసారు. కానీ కొత్త చట్టం ఏం వచ్చింది అంటే ఏం చెప్తుంది అయితే మాక్సిమం అయితే మనము ఏదో ఒక రూపంలో మీ అందరికీ పాస్బుక్ ఇవ్వాలి. పాస్బుక్ ఉంటే ఒక ధైర్యం, ఒక ఆయుధం లాగా ఉంటుంది. మీకు రైతు భరోసా వస్తుంది, రైతు బీమా వస్తుంది. మనము ఇచ్చిన ఇది అవి ఉంటాయి, స్ప్రింక్లర్స్ ఉంటాయి, డ్రిప్ ఇరిగేషన్ ఉంటాయి. అన్ని రైతులకి ఒక సంబంధం ఒక కాగితం తోటి ఉంటుంది. మీరు ఎలాగో దున్నుతూ ఉంటారు, కబ్జాలు ఉంటారు, కానీ ఆ కాగితం లేకుంటే ఇంతకుముందు అజయ్ గారు చెప్పినట్టు వేరే వాళ్ళు పాత వాళ్ళు ఏదో రిజిస్ట్రేషన్, దొంగ రిజిస్ట్రేషన్ ఏదో రిజిస్ట్రేషన్ చేయించుకొని పాస్బుక్ తెచ్చుకోవడం అలాగా జరిగింది. కానీ ఇప్పుడు ఈ చట్టంలో అది అవసరం లేదు అండ్ అది స్కోప్ కూడా లేదు. ఎందుకు అంటే ఒకవేళ ఎంఆర్ఓ అది తప్పులు ఏమైనా చేస్తే మన దగ్గర పవర్స్ లేకుంటే, మన దగ్గర రెవెన్యూ అథారిటీస్ దగ్గర ఉన్న అన్ని పవర్స్ తీయడం జరిగింది. అన్ని పవర్స్ సివిల్ కోర్టుకి ఇవ్వడం జరిగింది. కానీ సివిల్ కోర్టుకి ఒక మామూలు రైతులు, పల్లెటూరులో ఉన్న రైతులు పోవాలి అయితే ఒక న్యాయవాది పెట్టుకోవాలి, ఒక మళ్ళీ మళ్ళీ పోయి రావాలి. ఇప్పుడు మన అన్ని పవర్స్ ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, ఆర్డీఓ అంటే sub collector, revenue divisional officer వారికి ఇవ్వడం జరిగింది, జేసీ కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ దాని వెనక ఒక ముఖ్య ఉద్దేశం ఏముంది అంటే మన ప్రాబ్లం మనము సాల్వ్ చేసుకోవాలి అంటే బయట వాళ్ళ దగ్గర పోకూడదు. మన మండల్లో ఉంటే ఎనభై ముప్పై what ever శాతం, ఎనభై ఎనభై ఐదు శాతం లోకల్ లోకల్ ప్రాబ్లమ్స్ ని ఉంటాయి అనమాట. అది ఎంఆర్ఓ చేతిలో ఉన్న ప్రాబ్లమ్స్ ని ఉంటాయి, అది లోకల్లో సాల్వ్ అవ్వాలి. ఒక దాంతో సమ్మతి లేకుండా అసమ్మతితో ఉంటారు, మాకు మేము ఒప్పుకోట్లేదు ఆయన చేసిన డెసిషన్ కి, అప్పుడు ఆయన ఆడియో దగ్గర పోతారు. ఆడియో దగ్గర తర్వాత కూడా సమ్మతి కొంతమందికి వచ్చేస్తుంది, కొంతమందికి అప్పుడు కూడా రాకపోయేది. అప్పుడు కలెక్టర్ దగ్గర వస్తారు. అప్పుడు కూడా ఒక ఒక శాతం రెండు శాతం అక్కడ వాళ్ళు పోవ పోవాల్సిన ఉంటుంది. సో దాంతో మంచితనం ఏమంటే మన లోకల్ ప్రాబ్లం లోకల్లోనే సాల్వ్ అవుతాయి. బషీరాబాద్ లో ఉన్న ప్రాబ్లం బషీరాబాద్ మాక్సిమం ఇక్కడనే సాల్వ్ అయితే బయట పోవాల్సిన కూడా అవసరం లేదు. సో అలాగా మార్పులు తీసుకుని రావడం జరిగింది. యాజ్ అ కలెక్టర్ గా కూడా స్థానిక శాసనసభ్యులు గారు ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు. కలెక్టర్ గా కూడా నేను హామీ ఇస్తున్నాను, మేము కూడా మొత్తం మన వ్యవస్థ, మా వ్యవస్థ ఏవైతే ఉంటుంది ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ స్థాయిలో పూర్తిగా ధర్మంగా నిష్టంగా, ఇది ఫస్ట్ టైం కావచ్చు చట్ట రా చట్టం తీసుకురావడం, రూల్స్ తీసుకురావడం పెద్ద పని కాదు గవర్నమెంట్కి. కానీ మాకు ఇన్స్ట్రక్షన్ ఏం వచ్చింది, రైతులు చాలా ఇబ్బందిలో ఇబ్బంది పడేరు ఆ సిస్టమ్ ద్వారా. కాబట్టి మనం అవగాహన కల్పించాలి అండ్ అవగాహన కూడా తీసుకోవాలి. లోకల్గా ఇష్యూస్ ఏవైతే ఏమున్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు గౌరవ్ చైర్మన్ గారు ఒక సర్వే నంబర్ చెప్పారు, one sixty two and two thirty eight of Jeevangi village. మీ తరఫు నుంచి కూడా అవగాహన మనము తీసుకోవాలి అధికారికంగా. అప్పుడు ఉంటేనే మేము కూడా మన పని చేయగలుగుతాము, సాల్వ్ చేయగలుగుతాము. సో ఒక మీ అందరికీ ధైర్యం చెప్తూ మేము ఖచ్చితంగా నిష్టంగా ధర్మంగా ఎంత ఉంటే భూమి ఇష్యూస్ ఏవైతే ఉంటాయో కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది. Because ఒకవేళ ఉంటే గొడవ ఉన్న భూమి ఉంటే మీకు వినాలి, వేరే వాటికి కూడా వినాలి, ఇద్దరు విని తర్వాతనే చేయాలి. ఒకవేళ ఒకవేళ ధర్మం చేయాలి, న్యాయం చేయాలి అయితే వేరే వాళ్ళతోటి కూడా విని అప్పుడు చేయాల్సిన వస్తుంది. నేను జాయిన్ అయిన రోజు జిల్లాలో చూస్తే పద్నాలుగు వేల అప్లికేషన్స్ పెండింగ్ ఉండేది అనమాట. పద్నాలుగు వేల. నేను కూడా మంచినే అన్ని పని నేను చేయలేను, కలెక్టర్గా ఉండవచ్చు కానీ అన్ని పని చేయలేను. గవర్నమెంట్ ఏం చేసింది ఈ చట్టం ద్వారా కూడా నాకు ఉన్న అప్లికేషన్ చాలా చాలా మెల్లగా ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, జేసీ లాగిన్కి పంపడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు చూస్తే మన జిల్లాలో ఐదు వేలు ఒక కాగితాలు మీ అందరి చేతిలో పెట్టడానికి మనం ఖచ్చితంగా కృషి చేస్తాము. రెవెన్యూ యంత్రాంగం కూడా మీ మీతో పాటు ఉంటుంది. ఈ రోజు కూడా మన హెల్ప్ డెస్క్ పెట్టి ఉన్నాము. మీకు ఏమేమి సమస్యలు, మేము నేను కలెక్టర్గా నేను ప్రతి ఈవినింగ్ సాయంత్రం ఆ సదస్సులో ఏం ప్రాబ్లమ్స్ బయటకి వస్తున్నాయి మేము కూడా ఒక చిట్టాలాగా తీసుకుంటూ ఉంటాము. మీరు కూడా మాతో తోటి కోఆపరేట్ చేసి ఈ బషీరాబాద్ కానీ, ఈ డివిజన్ కానీ, కాన్స్టిట్యున్సీ కానీ, జిల్లా కానీ భూ సమస్య లేకుండా ప్రతి వారికి ఒక పాస్బుక్ ఇప్పించడానికి మనం కృషి చేస్తాము. మీరు కూడా సహకరిస్తారు. ఈ చిన్న మెసేజ్ తోటి నేను సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
అని చెప్పి ఆ కుటుంబానికి మాత్రమే టీఆర్ఎస్ వాళ్ళు ఆ రోజు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఆ నలుగురికి బాగుండాలని చెప్పి ఆ కుటుంబం కోసమే ధరణిని చేసిండ్రు. కానీ రైతులను దృష్టి పెట్టుకొని ధరణి చేసినటువంటి కాదు. అదే ధరణిని సమూలంగా మార్వాలా, మళ్ళీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తేనే ఈ వారు చేసినటువంటి ధరణిని బంగాళాఖాతంలో పడేస్తాం, కొత్త చట్టం తెస్తామని చెప్పి ఎలక్షన్ల ముందే మనం అందరం కూడా ప్రతి గ్రామంలో చెప్పి ఉన్నాం. మీకు ఆ రోజైతే ఏదైతే చెప్పినామో మీకు చెప్పిన మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారమే మీ అందరి ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం. మన ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పినాడో నేను ప్రమాణ స్వీకారం చేసిన ఎంబడే ఈ యొక్క ధరణిని బంగాళాఖాతంలో పడేస్తామని చెప్పినాం. ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా ధరణిని సమూలంగా మార్పులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రోజు వాళ్ళలాగా ఏ నాలుగు గోడల మధ్యనో నలుగురు కూర్చొని ధరణిని ఈ రోజు ప్రక్షాళన చేయలే భూభారతి. ఈ రోజు యావత్ భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో ఎక్కడైతే భూ చట్టం బాగుంటది, ఎక్కడైతే రైతు సోదరులకు మంచి ఈజీగా ఉంటది, వాళ్ళకు అర్థమయ్యే విధంగా మామూలు రైతు పోయి ఎంఆర్ఓ దగ్గరికి పోతే తన భూమి తనకు వచ్చే విధంగా వెసులుబాటు ఏ రాష్ట్రంలో ఉంటుందని చెప్పి పద్దెనిమిది రాష్ట్రాల్లో అధికారులను అందరూ కూడా పంపించి అన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి అన్నింటినీ కూడా అవగాహన వాళ్ళు పంచుకొని దాదాపు ఒక్కరోజు రెండు రోజులు కాదు, దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల కాలము అన్ని రాష్ట్రాల్లో అవగాహన చేసుకొని మళ్ళీ మేధావులతో కూడా ఒక ఇంటలెక్చువల్స్తో కూడా మనం అపారమైనటువంటి రైతులతో రైతుల సంబంధంతో రైతు బిడ్డగా కోదండరెడ్డి గారిని చైర్మన్ పెట్టి వాళ్ళని ఒక కమిటీ ఒక పదిహేను పదహారు మందితో ఒక కమిటీ వేసి ప్రతి సమస్యను తెలుసుకొని ధరణి వల్ల రైతులు ఏ విధంగా నష్టపోయారు మనం చూసినాం. అబ్దుల్లాపూర్ మెట్టుకాడ ఒక రైతు ఆ బాధ పట్టలేక తను చనిపోకుండా ఒక అధికారిని పై కూడా చంపుకొని పోయిండు ఒక ఎంఆర్ఓ. అంటే ధరణి వల్ల రైతు ఎంత నష్టపోయిండో, ఆయన పడ్డ బాధ, వాళ్ళు పడ్డ క్షణం ఎంత బా ఎంత నరకం అనుభవించిండో తనే సమూలంగా పెట్రోల్ పోసుకున్న ఎంఆర్ఓ ఆఫీస్లో అగ్గిపెట్టుకొని తనతో పాటు ఆ ఎంఆర్ఓ కూడా ఇది చేసుకొని ఇద్దరు కూడా ఆ రోజు చనిపోవడం జరిగింది. అది ఎగ్జాంపుల్ ఒక సమస్య చెప్తా ఉన్నాను. అలాంటివి మన తెలంగాణలో ధరణి వచ్చిన తర్వాత సమస్యలన్నీ కోకోలాలు మీకు అంతా కూడా తెలుసు. తప్పు మనం రాస్తా రాస్తుంటేనే కొన్ని వర్డ్స్ తప్పు రాస్తాం. మనం అన్నం తింటుంటే అన్నం కింద పడుతుంటది. ఏదో మిస్టేక్లో పొరపాట్లో ఒక వాడు మిస్టేక్ అయ్యి ధరణిలో పట్టిందంటే ఇక అయిపోయి వాడే రాజు. దాంట్లో మార్పులు కానీ చేర్పులు కానీ చేసే ప్రయత్నమే లేదు. ఆ వెసులుబాటు కూడా పెట్టలేదు. కొన్ని చూసినాం హైదరాబాద్ చుట్టుముట్టు, ఉదయం భూమి ఎవరి పేరు మీద ఉంటున్నదో రాత్రి రెండు గంటలకు ఎవరి పేరు మీదకి వచ్చిందో మనం అందరం కూడా తెలిసిన, మాకు ఇంకా బాగా తెలుసు అదంతా. హైదరాబాద్ చుట్టుముట్టు వేల కోట్లకు ఉన్నటువంటి లక్షల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలకు ఎకరాలు ఉన్నటువంటి భూములు కొంతమంది పెద్దందారుల కోసమే ధరణి తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి భూ మార్పిడి చేసుకున్నారు. ధరణి అనేది మన కోసము, రైతాంగం కోసం ధరణి రాలేదు. అందుకే సమూలంగా ఈరోజు మార్చినాం. మార్చే మారడమే కాకుండా ఈరోజు ఈజీగా ఒక రెవెన్యూ వ్యవస్థనే మళ్ళీ ప్రక్షాళన చేయాలా, దానికి ఒక పగడబందీగా ఉండాలా, దానికి రిజిస్ట్రేషన్ చేసినా దానికి ఏం చేసినా ఇక్కడి నుంచి ఒక సిస్టమ్ ఉండాలి, ఒక మ్యాపింగ్ సిస్టమ్ ఉండాలా, ఒక రెవెన్యూ స్కెచ్ చేసి మ్యాపింగ్ సిస్టమ్ ఉండాలనే ఉద్దేశంతోనే రెవెన్యూ అధికారిని మళ్ళీ మన గ్రామాలలో రెవెన్యూ అధికారి ఉంటేనే దానికి ఆ భూమికి రక్షణ ఉంటుంది. మన భూమికి ఎవరికి ట్రాన్స్ఫర్ అయినా ఎంబడి అధికారం ఉంటే అది ఎంబడి ఆ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. చిన్న చిన్న కొట్లాటలకు ఆస్కారం ఉండదని సమూలంగా ఇప్పుడు మన జేసీ గారు చాలా లింగనాయక్ గారు మనకు చెప్పడం జరిగింది.